ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం వేదవ్యాస మహర్షి నమః, ఓం సర్వేశ్వరాయ నమః, సదాశివాయ నమః. వ్యాస మహర్షి స్వయాన తప్పించిన జాగా, తప్పిస్తూ ఉండే జాగా వేదవ్యాస మహర్షి నివాస స్థానమై ఉంది. ఇది శివయ్య శాపం పెడితే కాశీలో నుంచి వేదవ్యాస మహర్షి వ్యాసకాశి అని చెప్పి రామపురం, రాముడి పేరు మీద ఒక పురం తయారు చేసుకుని ఈ పరమాత్ముడి పేరు మీద ఒక లింగాన్ని ప్రతిష్టాపన చేసి ఈ శివలింగానికి ప్రతిరోజు పూజ చేసి శివయ్య నా తప్పైపోయింది నన్ను కాపాడు అని చెప్పి అంటాడు. ఈ జలధార ఇట్లా ప్రతిరోజు ఉంటుంది. ఈ స్వామి స్పర్శనం దర్శనము మహత్తరంగా ఉంటుంది. అనన్య సామాన్యులకు ఈ వేదవ్యాస మహర్షి కనిపించడు. వ్యాసోచ్చిష్టం జగత్సర్వం, అన్ని వేదాలు, అన్ని ఉపనిషత్తులు, అన్ని శాస్త్రాలు సృష్టిలో ఎవరైనా సరే, ఏ పీఠాధిపతి మఠాధిపతి అయినా సరే, ఎటువంటి శిష్యువేత్తి ఎటువంటి బ్రహ్మవేత్తి అయినా కూడా ఈ వేదవ్యాస మహర్షి తల్లి తండ్రి గురువు దైవం అంటాడు. వేదరాశిని విచారం చేసి వినిమయం చేసి ప్రపంచానికంతా తయారు చేసి సుఖంగా బాళమని స్థితికారకుడైనటువంటి విష్ణువైనటువంటి ఈ వేదవ్యాస మహర్షికి హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా, హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. మీరు చేసే అప్పు, మీరు చేసే తప్పు ఎప్పటికైనా అది ముప్పు, మీరు మొయ్యనైనటువంటి ముప్పు అయినటువంటి భారం. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. ఎవరు అప్పు చేసినా తప్పు చెప్పాలా, ఎవరు తప్పు చెప్పినా తప్పు చేసినా అప్పు చేయాలా. ఈ అప్పుకు తప్పుకు అవినాభావ సంబంధం ఉందన్నమాట. అప్పు చేసేవాళ్ళు తప్పు చెప్పేవాళ్ళు ఇంచుమించుగా పాపాత్ములై ఉంటారు. గత జన్మంలో నుంచి కూడా పాపాల రాశిని మూట కట్టుకుని మోయలేని బరువు తెలియకుండా జన్మంలో తెచ్చుకో ఉంటారు. వాళ్ళ తల్లి తండ్రి పొట్టలో నుంచి వచ్చినప్పుడు వాళ్ళు ఒంటిగా వచ్చినట్టు తెలుస్తుంది. కానీ ఈ జాతక చక్రాలు చెప్పే అంటే జాతక చక్రాలు జ్యోతిషాలు చెప్పేటువంటి పుణ్యాత్మలు అర్థమైన వీడికి మహర్దశ, వాడికి మహర్దశ, శుక్ల మహర్దశ, శుక్ర మహర్దశ, గురు మహర్దశ, ఆ దశ ఈ దశ అంటారు. జ్యోతిష్యాలు లేదని నేనైతే చెప్పలేదు, కానీ జ్యోతిష్యాలు ఉన్నాయి. కానీ ఏ మహర్దశ ఊరికి ఎంతవరకు అచ్చి వస్తుంది అంటే గుర్తుపెట్టుకోవాలి. అప్పు చెయ్యని వాడు, తప్పు చెయ్యని వాడు, తప్పు చెప్పని వాడు ఇంచుమించుగా అర్థమైన అదృష్టశాలులు. భాగ్యం అంటే అదృష్టం అంటే ఏదంటే అర్థమైన పరమేశ్వరుని పదపద్మాలను పూజించడం. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అనేటువంటి అంటే సప్తకోటి మహామంత్రాలు, ఎన్నో గ్రంథాలు చదివి జీవితాన్నంతా సంకనాకిచ్చేసి సంవత్సరాలు సంవత్సరాలు దేశమంతా తిరిగేదానికన్నా హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగాని ముక్కు పట్టుకుని ఎక్కడైనా సరే ముని మాదిరిగా రోజుకు తెల్లవారు గంట సాయంకాలం గంట తప్పించగలిగితే మహావేద వేదాంగాలు చదివినటువంటి బుద్ధి శక్తి మీ ఖాతాలకు వేస్తాడు ఈశ్వరుడు.
వినాయకుడు సుముఖ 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 అంటే తెల్లవారు నిద్రలేస్తానంటే అర్థమైన విఘ్నేశ్వరుని ముఖం చూడాలి. రాత్రి పడుకునేటప్పుడు రామచంద్రుని ముఖం తలుచుకుని పడుకోవాలి. రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనే ఎప్పటే నిత్యం దుస్వప్నం తస్య వినశ్యతి తస్య నశ్యతి. అట్లా రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనే ఎప్పటే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి అంటే చెడ్డ కళలు రాకుండా, చెడ్డ బుద్ధి కలగకుండా రాత్రి నిద్రపోమని రాముణ్ణి తలుచుకోవాలి, రామచంద్రుడిని. తెల్లవారు నిద్రలేస్తానంటే అర్థమైన సుముఖ స్వయంభూ వినాయక శక్తిసుత ఉమాసుత శివసుత పరమాత్మ పరబ్రహ్మణే నమః. నీ ముఖం చాలా గొప్పది, అదృష్టమైంది, అర్థమైన అన్ని దరిద్రాలు తీసేది, అన్ని విజయాలను అన్ని జయాలను తెచ్చిపెట్టేటువంటిది అని చెప్పి తలుచుకోవాలి. ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుంది. తప్పు చేయకూడదు, అప్పు చెప్ప అప్పు చేయకూడదు. అంటే రుణశేషం, శత్రుశేషం, అబద్ధాల శేషాన్ని పెట్టుకుంటే అది మన జన్మ జన్మాంతరాలు తరుముకుని వస్తూ ఉంటుంది అనమాట. జన్మ సార్థకం కావాలంటే ఇంచుమించుగా తప్పు చెప్పకూడదు. తప్పు చెప్పకూడదు అంటే మనము నోట్లోపల ఖాళీగా ఉండకూడదు, బుర్ర ఖాళీగా ఉండకూడదు. అర్థమైన దేహమంతా కూడా అన్ని ఇంద్రియాలు శివుని పైన ఒక తర ఏకాగ్రత పెట్టాలి. అంటే బుద్ధికి పని పెడితే, నోటికి పని పెడితే, అంటే నోటికి పని పెట్టుంటే అది ఏదో మేత వేస్తూ ఉండడం కాదు, దొరికింది దొరికినట్టుగా మింగేయడం కాదు, దోచేసి దాచుకోవడం కాదు, అథవా ఏదో అధికారాలు చేసి నాకే అధికారం ఉంది అని చెప్పి అర్థమైన సామాన్యుణ్ణి హింస పెట్టడం కాదు, అర్థాత్ మూడో కంటికి తెలియకుండా ముగిచ్చేస్తానని చెప్పి ఛాలెంజ్లు చేయడం అంతకన్నాను కానే కాదు. మహాదేవ మహాదేవ మహాదేవ. పరమైశ్వర్యప్రదమైనటువంటి ఆనందం మనసొత్తు. మానవునికి ఆనందమే ముఖ్యమైనటువంటి రక్షణ కవచం. మనిషి బతకాలంటే ఆనందంగా ఉండాలి. అసలు రోగాల దగ్గరికి రాకూడదంటే శుచిగా రుచిగా మంచి ఆహారం తినాలి. అంటే తినరాని తిండ్లు తిన్నా, తాగరాని తాగుళ్ళు తాగినా, చేటుకాలం వచ్చేటువంటి అర్థమైన అప్రాచ్య శబ్దాలు మాట్లాడినా అర్థమైన కోపతాపాలు పెరుగుతుంది, అబద్ధాలు చెప్పే పరిస్థితి వస్తుంది, అప్పులు చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ఎంత ఆస్తులున్నా మూలధనం కరిగిపోతుంది. ఇంతంతా ఎందుకు చెప్తున్నాను అంటే అర్థమైన వేదాలలో ఉపనిషత్తుల్లో చదువుకుని పెద్ద పెద్ద గురువుల దగ్గరికి పోయి వాళ్ళకి పెద్ద పెద్ద సూట్ కేసుల్లో మనం పాద పూజలకి దక్షిణలు చెప్పుకునే పరిస్థితుల్లో కూడా అడుక్కు తినేటువంటి వాడు సామాన్యుడు ఒక గురువుగా మనం గాన ఎంచుకుంటే అందులో ఈశ్వరుడుండి చెప్పిన మాటగాన మనం వింటే ఆడి పాదాల దగ్గర మనం పదో పాతికోగాన పెడితే హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ అనేటువంటి మంత్రాన్ని, మహామంత్రాన్ని వేల సార్లు నుంచి లక్షల సార్లు తప్పించితే ఆ యొక్క హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ అనేటువంటి మంత్రాన్నే మనం గాన రక్షణ కవచంగా తొడుక్కుంటే అథవా ఒక శాలువుగా కప్పుకుంటే ఆచ్ఛాదనంగా అర్థమైన మనం గాన ఏదైనా ముగాన గాన రాసుకుంటే హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ, హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ, హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. మెయిన్ విచారం ఏముంది?
అప్పు చెయ్యకూడదు. ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా కూడా అప్పు చేయకూడదు. అప్పు చేరిస్తే అప్పు చేస్తే మళ్ళీ మనం తీర్చుకుంటాంలే అనేటువంటిదే దుష్టబుద్ధి. అప్పు చేసేటప్పుడు సులభంగా చేస్తాం, మళ్ళీ తీర్చేటప్పుడు కష్టపడి చేస్తాం. మనకు అవకాశం మళ్ళీ ఏదైనా పైసలు మిగిలినా మంచి కాలం వచ్చినా అప్పు తీర్చలేం, ఆయన ఉన్నీలే అంట. భగవంతుడికే కూడా అప్పు చేసి కోరికలు కోరుకుంటాం. స్వామి నువ్వు నాకు ఇది చేస్తే నీకు ఇది చేస్తూ ఉంటాం. ఐశ్వర్యాలు భగవంతుడు మనకిచ్చే పరీక్ష చేస్తాడు, కానీ మనం మర్చిపోతాం. అప్పుడు చచ్చూరుకుంటాం అన్నమాట. భగవంతుడు పిలిచినా రాడు, చచ్చే చావుదల్లో కూడా రాడు. ప్రాణం పోతా ఉంది, పరమాత్మ సులభంగా నీళ్ళకి చేర్చుకుంటే కూడా చేర్చుకోడు. <laughs> ఒకటా రెండా ఇట్లా రకరకాలుగా ఉంటాయి. కాబట్టి నా మాటలు నవ్వుకోకుండా, నగుబాట్లు కాకుండా ఉండేదానికి నా మాటలు నా మాటలు వేదాల్లో ఉపనిషత్తులో ఉండేటువంటి జల్లిడి పట్టిండేటువంటి అది యొక్క మూలమే. అంటే ఏదన్నా పదార్థాన్ని మనం గాలికి తూర్పారబట్టి అథవా జల్లు అంటే పొట్టంతా తీసేసి గట్టిని మాత్రం ఉండబెడతాం కదా, అట్లా గట్టి ఉండబెట్టినటువంటి ఒక తరహా వేదాంత సారమే నా మాటలు. వేదాంత వేద్యుడైనటువంటి ఒక తరహా పరమేశ్వరుడు, అతని అనుగ్రహం అతని ఆశీర్వాదం నాకు దండిగా మెండుగా ఉంటే నేను కాశీవాసంలో ఉన్నా, పంచక్రోశుల్లోనే ఉన్నా. నేను అప్పుడప్పుడు పంచక్రోశులు తీర్థాలు తిరుగుతూ ఉంటా, ఆ తీర్థాలను సేవిస్తూ ఉంటా, ఆ తీర్థాల్లో స్నానం చేస్తుంటా. నాకెందుకు ఈ శక్తి ఉంది? డెబ్బై రెండు సంవత్సరాలైనా ఇంత నేను కూసే శక్తి, అరిచే శక్తి నాకుంది అంటే నేను పారాడే శక్తి నాకుంది, జనాలకు మీకు ఆశీర్వాదం చేసే శక్తి నాకుంది అంటే అర్థమైన పైసలతో పాపలతో అర్థమైన ప్రాకృతిక విచారమైనటువంటి వేషధారణతో నాకేమీ లేదు. స్వయంగా పరమాత్ముడు తప్ప నాకు ఇంకేమీ తెలియదు. అంటే సృష్టి కారణం ఎవరో, సృష్టి కారణకర్త ఎవరో అతని సేవకుడిని నేను. సృష్టిలో నేను ఏం కానీ కోరుకోను, ప్రపంచమంతా నేనేమి కోరుకోను. ప్రపంచానికి అవసరమైనటువంటి పరమేశ్వరుడు, ప్రపంచాన్ని తయారు చేసినటువంటి పరమేశ్వరుడి సేవలో నేను ఉంటాను. కాబట్టి నా భక్తులకి అందరికీ కూడా విజయీభవ, దిగ్విజయీభవ. అందరికీ పరమానందం దక్కునుగాక, ఐశ్వర్యవంతుల కుదురుగాక, విద్యా బుద్ధివంతుల కుదురుగాక, ఆయురారోగ్య భాగ్యాలతో చాలా సంతోషంగా, అంటే సంసారం ఒక్కట్టుగా ఉండి స్నేహితులతో బంధువులతో కలకలకల అని వసుదైక కుటుంబం నందకులంలాగా ఉందురుగాక. పరమేశ్వర కృపా కటాక్ష సిద్ధిస్తూ భారద్వాజ ఆశ్రమం, కోల్వా వినాయక్ కామాచార్య ఒట్టు, వారణాసి. మీ సుధాకర్ స్వామీజీ గురువు గారిని భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine నంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా దండం పెట్టండి. అందరికీ కూడా ఆధ్యాత్మిక చింతనతో పరమానందమైనటువంటి ఈశ్వర శక్తి నిండి నిమిడీకృతమగునుగాక. Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube channel లోపల సబ్స్క్రైబర్లు ఈ భక్తి చేసి మమ్మల్ని అనుసరించేటువంటి ప్రతి భక్తునికి, ఆ భక్తుని ఇంటికి, ఆ ఇంటి పరివారానికి, స్నేహితులకి, బంధువులకి కూడా కాశీ విశ్వనాథుడు సదా రక్ష ఉండునుగాక అని చెప్పి శతసిద్ధంగా ఆశీర్వాదాలు పంపిస్తూ ఉన్నాను. శుభం భూయాత్ నాయన. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా.
హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. భిక్షం పెట్టండి, దండం పెట్టండి, భిక్షం పెట్టండి, దండం పెట్టండి. ఆ భిక్షం పెట్టేటప్పుడు గురు భిక్షాన్ని మీకు తోచింది, శక్తి కలిగింది భిక్షం పెట్టండి. మళ్ళీ వాట్సాప్ నంబర్ లోపల నాకు ఉత్తర ఆ ఫోటో స్క్రీన్ పెట్టండి. దయచేసి ఎవరన్నా నాతో మాట్లాడవలసి వీడియో కాల్ మాత్రమే చేయండి. వీడియో కాల్ మాత్రమే చెయ్యాలి. మీ బొమ్మ, మీ చిత్రం నాకు కనిపిస్తే, మీ వాణి నాకు వినిపిస్తే మాత్రమే నేను స్పందించి ఆశీర్వాదం చేస్తాను. చిత్రం కనిపిస్తే, వీడియో కాల్ అనిపిస్తే మాత్రమే దాన్ని నేను ఆన్ చేస్తాను, మీకు ఆశీర్వాదాలు పంపిస్తాను. శుభం భూయాత్ నాయనలారా. హర హర మహాదేవ్ శంభో.